Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. పొలానికి గట్టు, కుటుంబానికి గుట్టు చాలా అవసరం. అవి లేకపోతే చెత్తంతా వచ్చి గట్టు, పొలానికి గట్టు లేకుంటే చెత్తంతా వచ్చి పాడు చేస్తుంది. కుటుంబ విషయంలో కూడా అంతేనండి. పరులకు అవకాశం ఇస్తే ఇవ్వరాదు. అదే అదునుగా చేసుకుని మన కుటుంబాన్ని నాశనం చేసేవాళ్ళు కూడా ఉంటారు. తస్మా జాగ్రత్త. ఇప్పుడు ఈ అదును చూసుకొని కుటుంబాన్ని, మన పొలానికి గట్టు ఎట్లాగో, మన పొలానికి గట్టు లేకుండా ఉంటే ఇతరులు ఎట్టా ఓ దాన్ని స్వాధీనం చేసుకుంటారో, కుటుంబం కూడా మన కుటుంబం కూడా అట్నే పరులు అట్నే నాశనం చేస్తారండి. జాగ్రత్తగా ఉండాలా పరులతోటి. మా వ్యాధి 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 రష్టు సంసారం గుట్టు అంటారు. పెద్దరికం పెద్దరికం అంటే కళ్ళతో భయపెట్టేది కాదు, కళ్ళ నిండా ప్రేమను కురిపి కురిపించేది పెద్దరికం. పిల్లలు తప్పు చేస్తే తప్పు చేసేటప్పుడు దండించేది కాదు పెద్దరికం. ఆ తప్పు వెనకున్న వెనకున్నటువంటి కారణాలు తెలుసుకోవాలి. దానికి తెలుసుకొని తుంచివేసి ఆ తప్పును మరెప్పుడు చేయకుండా సరైన మార్గంలో చూసి పెంచుతారు కదా, అదే అసలైన పెద్దరికం. భయపెట్టి మాట విన వినే వినేలా చేసుకోవడం కాదు పెద్దరికం అంటే. ప్రేమతో చెప్పి ప్రతి మాటను తూచా తప్పకుండా పాటించే చేసేది అసలైన పెద్దరికం. పెద్దరికం అనేది వయసుతో అనుభవం అనుభవంతోనూ మనము కోరుకుంటే వచ్చేది కాదు. పది మంది మెచ్చి మెచ్చి మనకు అప్పచెప్పేదే పెద్దరికం. అలాగే అలాంటి పెద్దరికం మనకు వచ్చినప్పుడే పెద్ద మనసుతో ఆలోచించి అందరినీ హక్కున చేర్చుకోవాలి. అప్పుడే ఆ పెద్దరికానికి అసలైన అర్థం చేకూరుతుంది. మనం ఇరు పక్షాలని ఇప్పుడు కుటుంబ విషయంలో తగాదాలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఇరు పక్షాలు మనం కనుక్కోవాలి. ఆ పక్క ఈ పక్క ఇద్దరిని కనుక్కొని నయాన భయాన పెట్టి కుటుంబాన్ని దగ్గర చెయ్యాలే కానీ ఒక ఒక ఎవరైనా తప్పు మార్గంలో నడుస్తుంటే మంచి మాటలు చెప్పి మంచి మంచి ప్రవర్తనలు చెయ్యాలి. కానీ ఇంకా ఎక్కదోసి ఇంకా సాడీలు చెప్పి ఆ కుటుంబాన్ని నాశనం చేయకూడదు. మహాపాపం. పెద్దరికానికి కూడా పెద్ద ఒక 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 మనిషి చెడిపోతుంటే ఆ మనిషిని ఇంకా మనం దండిస్తే ఇంకా చెడిపోయేదానికి అవకాశం ఉంది. నయాన భయాన భయపెట్టి మంచి మాటలతోటి మంచి దారిని నడిపించుకోవాలా. కుటుంబాన్ని కూడా అంతే, ఈ పక్క ఆ పక్క చెప్పి ఇంకా మనం ఎక్కువ ఎంకరేజ్ చేసామనుకో ఆ కుటుంబం నాశనం అయిపోతుంది. మహాభారతం జరిగింది శకుని వలనే.
కా- మా- రామాయణం జరిగింది మందర శూర్పణఖ వలనే. ఇది పరుల వరకేనండి. ఈ పరులు పరులు మనం మనం ఒకటైపోతాం. కుటుంబ విషయంలో, అన్నదమ్ముల విషయంలో, కుటుంబంలో అన్నదమ్ములు ఎప్పుడు ఒకటిగానే ఉంటారు. అది రక్త సంబంధం. కానీ పరులే వాళ్ళని నాశనం చేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలా ఎప్పటికైనాను. పెద్దరికం చేసి కుటుంబాన్ని మనం బాగుపరుచుకోవాలా. ఈ పొలానికి గట్టు ఎట్లో కుటుంబానికి కూడా అంతేనండి. కుటుంబంలో కానీ మనకు ఐక్యత లేకుండా ఉంటే పరులు వచ్చి మనలో చేరి మన కుటుంబాన్ని నాశనం చేస్తారు. పొలాన్ని అట్టేనే పొలాన్ని కూడా అట్టే చేస్తుంది. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.